మీకు తెలుసా అసలు MONA LISA painting ఎందుకు అంత ఫేమస్? లియోనార్డో డావిన్సీ 1503 సంవత్సరంలో ఈ పెయింటింగ్ని గీయడం స్టార్ట్ చేశాడు. అది 1517 సంవత్సరం దాకా కొనసాగింది. లియోనార్డో అతిపెద్ద సమస్య మోనాలిసా పెదాలను రూపొందించడం. మోనాలిసా పెదాలను మాత్రం పెయింటింగ్ చేయడానికి అతనికి దాదాపు 12 సంవత్సరాలు పట్టింది. మోనాలిసా పెయింటింగ్లో అతిపెద్ద రహస్యం ఆమె యొక్క చిరునవ్వు. చాలా కాలంగా చాలా మంది ఎక్స్పర్ట్స్ ఆమె చిరునవ్వు పైన రీసెర్చ్ చేశారు. మోనాలిసా ఈ మిస్టరీ చిరునవ్వు వివిధ యాంగిల్స్లో చూసినప్పుడు డిఫరెంట్గా కనిపించింది. మీరు ఒక యాంగిల్లో చూసినప్పుడు ఆమె చిరునవ్వు నవ్వుతూ కనిపిస్తుంది, కానీ ఇంకొక యాంగిల్లోకి షిఫ్ట్ అయినప్పుడు ఆ చిరునవ్వు మసకబారుతుంది. అండ్ ఈ మోనాలిసా పెయింటింగ్లో ఇంకొక విచిత్రమైన విషయం ఈమెకు ఐబ్రోస్ లేకపోవడం. తీక్షణంగా చూస్తే కానీ ఈమెకు ఐబ్రోస్ ఉన్నట్టు కనిపించదు. ఇప్పుడు ఈ పెయింటింగ్ యొక్క ధర సుమారు 867 మిలియన్ డాలర్లు, అంటే ఇండియన్ కరెన్సీలో 6,400 కోట్లు.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టు.